Hi to all, welcome back to Chaithu Magical Vlogs. Yes, మీ చైతును వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గెస్ చేశారా ఏంటనేసి? ఎస్, ఎప్పుడు రొటీన్ వ్లాగ్సే కాకుండా చాలా డేస్ అయిపోయింది మీతోటి నేనైతే కుకింగ్ వ్లాగ్ చేసి. సో అందుకనేసి ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనేసి వచ్చేసాను అనమాట. మరి స్నాక్ అంటుంది, ఏం చేస్తుందని ఆలోచిస్తున్నారా? ఎస్, నా ఫేవరెట్ అండ్ మన తెలంగాణ స్పెషల్ రెసిపీ వచ్చేసి చెప్పండి, గెస్ చేశారా? ఎస్, మన తెలంగాణ స్పెషల్ వచ్చేసి sarvapindi. సర్వపిండిని అయితే నా ఫేవరెట్ అనమాట. అదైతే నేను ఇప్పుడు చేద్దామని డిసైడ్ అయిపోయా. మీ అందరికి కూడా నచ్చుతుంది ఈ వీడియో అయితే. ఈ రెసిపీ చూసాక మీరు కూడా పర్ఫెక్ట్గా సర్వపిండిని అయితే చేసేస్తారు. సో మనం ముందుగా సర్వపిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ చైతు మ్యాజికల్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం కూడా మర్చిపోకండి. సరేనా? ఇప్పుడు మనం సర్వపిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేనైతే సర్వపిండి కోసం ఆల్రెడీ బియ్య పిండిని అయితే టూ కప్స్ తీసుకున్నాను. మనం క్వాంటిటీ మనకి ఎన్ని కావాలి అనుకుంటే దాన్ని బట్టి తీసుకోవడం, అంతేగాని స్పెషల్గా ఏం కొలత అవసరం లేదు. నేనైతే ఇక్కడ టూ కప్స్ తీసుకున్నాను. అందులోకి పచ్చిమిర్చిని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. మీరు మిక్సీకి కూడా వేసుకోవచ్చు, నార్మల్గా దంచి అయినా వేసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా శనగపప్పు, ఓకే, కొంచెం పెసరపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకును కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్. బట్ ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే నువ్వులను కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వరకు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఇలా చక్కగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చపాతీ పిండిలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా అయితే మనం ఏంటంటే మనకి ఈ సర్వపిండి అనేది కొంతమంది మందంగా కానీ కొంతమంది పల్చగా కానీ చేసుకుంటారు. నాకైతే పల్చగా ఉంటే ఇష్టం అనమాట. సో ఇది ఎలా అంటే అలా మౌల్డ్ అయిపోతుంది, ప్యాన్కి ఏం స్టిక్కీగా అవ్వదు, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం కలుపుకుంటే పిండి అనేది ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇలా చిన్న చిన్న పార్టీషన్స్ ఇలా తీసేసుకొని దీన్ని ఇప్పుడు మనం సర్వపిండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అండ్ ఇంకొకటి, ఇందులోకి రోస్ట్ చేసుకున్న పల్లీలు వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. నాకు నచ్చదనేసి నేనైతే వేయట్లేదు, బట్ ఎవరైనా పల్లీలు ఇష్టం అనే వాళ్ళైతే మాత్రం రోస్ట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటాయి రోస్ట్ చేసి వేసుకుంటే మనకి సర్వపిండిలో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, మన ఆప్షన్ ఇది. ఇప్పుడు సర్వపిండి ఎలా చేయాలో చూసేద్దాం.
ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు అందులోకి one to two tablespoon వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనకి సర్వపిండి అనేది మంచిగా ఫ్రై అవుతుంది. అండ్ ఇంత ఆయిల్ అని అనుకోవచ్చు, మనం సర్వపిండి ఫ్రై అయ్యాక నెక్ ఆ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కొంచెం వడగట్టినట్టు చేసామంటే మనకి సర్వపిండి నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది హాట్ హాట్గా ఉన్నప్పుడే. సో కూల్ అయినప్పుడు అంటే ఇది పట్టేస్తుంది కాబట్టి వేడి వేడిగా స్టవ్ ఆఫ్ చేయగానే ఫస్ట్ సర్వపిండిని తీసినప్పుడు దాన్ని కొంచెం బెండ్ చేసినామంటే మనకు ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. సో ప్రాబ్లం ఏమీ ఉండదు. మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ప్యాన్కి చుట్టూ కూడా, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటే మనకి ఫ్రీగా వచ్చేస్తుంది, లేదంటే మళ్ళీ దీనికి అతుక్కుపోయినట్టు అయిపోతుంది. కాబట్టి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం సర్వపిండిని పార్టిషన్స్లా డివైడ్ చేసుకొని ఇది తీసి ఒక ముద్ద తీసుకొని ఇప్పుడు అందులో నుంచి దీన్ని మనం సర్వపిండిలాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. మనం మామూలుగా అయితే రోటీస్ ఎలా చేస్తామో ఇలా, సో జస్ట్ నార్మల్గా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే సరిపోయిద్ది. ఆయిల్ ఉంది కాబట్టి అదే ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది, ఈజీగా ప్రాబ్లం ఏమీ ఉండదు. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా ప్రెస్ చేసుకోవాలి, పల్చగా మందంగా అది మీ ఇష్టం. ఇలా ఎడ్జెస్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇలా అక్కడక్కడ ఇలా హోల్స్ లాగా చేసుకుంటే ఏంటంటే ఆయిల్ అనేది అందులోకి వెళ్ళి మంచిగా ఫ్రై అవుతుంది, ఈవెన్గా ఫ్రై అవుతుంది. అంటే మనకి క్రిస్పీగా కొంచెం టెక్స్చర్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియంకి అడ్జస్ట్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్తో కవర్ చేసి దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్తో కవర్ చేశాక ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి మళ్ళీ దీన్ని ఇంకొక టూ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి మరొక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చూసారా, సర్వపిండి మనము పిండి కన్సిస్టెన్సీ అనేది నేను చెప్పినట్టుగా కలుపుకుంటే చూడండి ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. సో మీరు ఏ ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి అలా వచ్చేస్తుంది అనుకుంటారేమో, లేదు ఏ బౌల్కి పెట్టినా మనము కొంచెం మరీ సాఫ్ట్గా కాకుండా నార్మల్ చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్నామంటే ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. అండ్ ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ సర్వపిండి అయితే ఫ్రై అయిపోయింది. నేను ఇంకా కొంచెం రెడ్డిష్ కలర్ రావడం కోసం ఒక వన్ మినిట్ అలా ఉంచుతున్నాను అంతే. కింద కొంచెం రెడ్ ఇలా కొంచెం మంచిగా రోస్ట్ అయ్యి ఉంటే బాగుంటుంది కదా, సో అందుకనేసి. ఎస్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, మీరు ఆయిల్ ఎక్కువ అయిందని అనుకుంటే దీన్ని ఇలా నార్మల్గా ఏదైనా హట్కార్ లాంటిది కానీ ఇలా మనం చపాతీ ఫ్రై చేసేది ఉంటుంది కదా, దాంతో కానీ ఇలా తీసి బెండ్ చేసామంటే మనకి ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నాకైతే అంతగా ఏం ఆయిల్ లేదు కాబట్టి నేను నార్మల్గా తీసేసుకుంటున్నాను.
పిండిని ఇలా చూడండి, డైరెక్ట్ వచ్చేస్తుంది. తీసి ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే అంతే, తెలంగాణ స్పెషల్ sarvapindi, నాకెంతో ఇష్టమైన sarvapindi అయితే రెడీ అయిపోయింది. ఇంకోవైపు కూడా ఇలా sarvapindi ఇంకొక ప్యాన్లో ఫ్రై చేసుకున్నాను. అది నాన్ స్టిక్ ప్యాన్ అండ్ ఇది నార్మల్ బౌల్లో కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎస్, చూసారు కదా, నాన్ స్టిక్ ప్యానే కాదు నార్మల్ బౌల్లో కూడా మనం ఈజీగా ఇలా sarvapindiని అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా sarvapindiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అంతేనండి, చాలా సింపుల్. నేను చెప్పినట్టుగా చేశారంటే మీరు కూడా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. sarvapindi అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే sarvapindi prepare చేసేసుకోవచ్చు. ఎస్, మా మోను అయితే ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాడు. మోనమ్మ టేస్ట్ చేయండి నాన్న, ఎలా ఉందో sarvapindi? ఎస్, మా ఇంట్లో అయితే అందరికీ ఇది ఫేవరెట్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది.
బాగుంది మమ్మీ, సూపర్.
ఎలా ఉంది? బాగుందా టేస్ట్? ఎస్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye
Like, share and subscribe.
bye.
Bye.